ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం మా గ్రామాన్ని గతంలో దత్తత తీసుకొని ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దిన మన శ్రీ కె విజయానంద్, మా ఊరి రామ్మనోహర్ రెడ్డి, వీరిద్దరూ అనంతపురంలో చదువుతూ ఒక ఆయన గురువుగా, ఆయన శిష్యుడిగా ఉండి ఈ గ్రామాన్ని గతంలో రెండు వేల పదహైదులో స్మార్ట్ విలేజ్, స్మార్ట్ వార్డు కార్యక్రమం భాగంగా ఆంధ్రప్రదేశ్లో కొంతమంది కొన్ని గ్రామాలు దత్తత తీసుకోవడం జరిగింది. ఈ ఉప్పలపాడులో ప్రజలకు కావలసిన మౌలిక సదుపాయాలన్నీ ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, స్కూల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయితేనేమి, ఆర్ఓ ప్లాంట్లు అయితేనేమి, ఇంటింటికి మరుగుదొడ్లు మూడు వందల తొంభై ఐదు మరుగుదొడ్లు నిర్మించడం, పెద్ద బస్సులకు, భీమగుండంకు, ఉప్పలపాడుకు, ఉప్పలపాడు నుంచి కొమెర్లకు ఈ రహదారులకు గ్రావెల్ రోడ్డు కింద అప్పటి కలెక్టర్ సత్యనారాయణ సార్ గారు రెండు రెండు కోట్ల యాభై లక్షలు నిధులు ఇచ్చి గ్రావెల్ రోడ్డు నిర్మించడం జరిగింది. మా విజయానంద్ సార్ గారికి తెలిసే విధంగా మీరంతా చేయాలని, మా సార్ గారు కూడా ఇంకా గ్రామంలో ఏమైనా సమస్యలుంటే మేమందరము మా ఊర్లో పార్టీలకు అతీతంగానే అంటాం. ఇకందరం కలిసిమెలిసి ఉండడంలోనే ఈ ఊరును ఇంత డెవలప్మెంట్ చేసుకున్నాం.